ఇబ్బంది ఏమీ లేదు. కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరం చాలా అదృష్టకరంగా ఉంటుంది. ఎలాగంటే 2025లో శని భగవానుడు అష్టమ శని దోషాన్ని మీకు వదిలిపెట్టేసి, అంటే త్యజించి ఆ దోషాన్ని వదిలించేసి 9లో ఉన్నటువంటి మంచి ఫలితాలను కలగజేస్తున్నాడు మార్చి 29 నుండి 2025లో. ఈ శనిదేవుడు మీకు 9వ స్థానంలో 2027 జూన్ 3వ తారీఖు వరకు ఉంటాడు. అంటే దాదాపుగా 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఈ 2.5 సంవత్సరాలు కూడా మీకు శని భగవానుడు అదృష్టాలు ఇస్తాడు కర్కాటక రాశి వారికి. కాబట్టి ఇది ఒక అత్యున్నతమైనటువంటి అదృష్టకరమైనటువంటి కాలం అవుతుంది రాబోయే 2.5 సంవత్సరాలు కూడా. అయితే మధ్య మధ్యలో తాను వక్రించి మళ్ళా కొంత దోషాన్ని ఇవ్వటం జరుగుతుంది. కానీ ఆ దోషం వలన అంటే మళ్ళీ రిట్రాగ్రేట్ అయ్యి, అంటే వక్రించి.